అండ్ అందరికీ welcome back to Shiva direct YouTube channel. Friends, మళ్ళీ ప్రతి సోమవారం జరిగేటటువంటి రాయచూరు మార్కెట్లో సేద్యపు గిత్తల వివరాలు, రేట్ల వివరాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
ಅಣ್ಣ, ನಿಂದು ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಏನದ?
ఈ వీడియోలు తీస్తామన్నా యూట్యూబ్లో ఎద్దులు ఎవరికైనా కావాలంటే తీస్తాము.
పోతా ఇందని ఎవరు అడిగిరు.
నీయేనా?
అవును.
ఎన్నమల్లా
ఉన్నాయి.
తీసుకుంటాడా?
ఉండవు ఉండవు.
ఏ
ಅದು ಅಷ್ಟೇ ಅದು ಬಿಡು.
కడేళ్ళు మాడుతుంది.
ಅದು ಅಷ್ಟೇ ಅದು.
గడెం కట్టుకుని నీకు ಹೋಗ್తా.
ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತವೆ.
నీ మీద బర రెండు దిక్కులు కట్టుకో, రెండు దిక్కులు కట్టుకో.
ఎంత చెప్పిండా మరి
గ్యారెంటీ నా వద్దులు అది అతను ఇస్తాడు. అతను దొరుకుంది ఏమైనా పొడిస్తే తంతే గడెం పోకుంటే పండుకుంటే అతను దొరుకుందా? అతను అన్నీ చూసాడు మా చేనులో గీను అన్నీ.
రేట్ ఏం చెప్పిండు?
మా అప్ప గుర్తు.
ಇನ್ನೊಂದು 5-6 ವರ್ಷ ಬರ್ತಾವ.
చూసుకోవచ్చు, మంచి బిగ్ సైజ్ ఉన్నటువంటి గిత్తలు.
ಏ, ಆ ಮನ್ಷಿ ಏನ್
ఊరు కూడా పడుకో నా చేనుకా ఇటు ఉండవా తొలుకొచ్చి నాకెళ్ళకూడదా?
ದಾನ ಕೊಡ.
ಹಿಡ್ಕ, ನೀನು ಹಿಡ್ಕ, ಫುಲ್ಲ ಹಿಡ್ಕೊಂಡು ನೋಡ್ಕ.
ಬಾಬಾ. ಅಲ್ಲ, ಇಡು ಬಾ, ನಾನು ಎಷ್ಟು ಬಿತ್ತೇನೆ.
ಒಳಗೆ ಹೋಗಿ ನೋಡಿ ನಿಂತ್ಕೋ.
ಬಿಡು ಬಿಡು.
ಆಯ್ತು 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 ಆಯ್ತು. ఎద్దులు ఉంటున్నాడు పెద్ద మనిషి లేకపోతే వద్దు.
ఉండవు ఇంకా కందలేదు.
మళ్ళీ నాకు నేను కనబెడతాను ఇదే మేము ఎప్పుడు
అన్న అతను పెట్టిస్తాడా, మనం పెట్టుకోవాలా?
ఎద్దులకి మీ నాణ్యాలు గిన్నె బాగుండదా లేదంటే
నువ్వు రాజు చెప్పు.
చెప్తే మీరు అడగాలి, మీరు అడగాలని ఏం చెప్పి డబ్బులు అసలు మీరు 10 రూపాయలు నాకు పాప వీటి ఇచ్చేటే లేదు. తప్పేం లేదు. 1.10 ఇస్తారా? ఇక్కడ ఆ బేరం అడగద్దు.
1,10,000 అడుగుతున్నారు ఫ్రెండ్స్.
అవతల పెద్ద మనిషి ఎంత అడిగితే బేరం
లోటు తీసి అడగారు, ఒక శైలి కట్టుకుని అడగొద్దారు.
మనం ఇంత పోతే అడిగేది కాదు. అతనే అడుక్కోకలే పెద్ద మనిషి, రూపాయి కూడా అడుక్కోకలే బాగుంది.
నీవే అడుగు, అతని తెగతలేదని అంటున్నాను.
ఏజని తెగకపోని అతను ఈ పోదు కాకుండా చేను కాడ పోయి కట్టుకునేది బుద్ధి అని చెప్పింది. ఇంకేం లేదు నీకు. ధర చేసుకోరు, నన్ను బరి పైకాడ కట్టుకారి
ఉందంటే మాలి 45 40.
ఇవి వచ్చేసి
కట్టుకొని దుడ్డు యా లెక్కలు ఇస్తారు. మా సన్న జవారి గీతలు ఉందాం,
అడబోయిండే.
ఆ జవారి గీతలు ఉందాం. ఇప్పుడు 90 లక్షలు పాప చోటు కట్టుకో.
సేల్ అయిపోతున్నాయి ఇక్కడ ఫ్రెండ్స్.
యాభై
ఇవన్నీ నీవనివి మంచి సైజులో ఉన్నాయి గిత్తలు. నెంబర్ చెప్తావా?
63 63 38 51 44.
63 63 38 51 44. ఎంత? 1.10. అన్ని కడలేసావు?
అన్నయ్య కడపండ్ల.
కడ పండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ 1,10,000 చెప్తున్నారు రేట్ వివరాలు. ఈరోజు అయితే మార్కెట్కి అంతటి రాలే గిత్తలు.
ఆల్రెడీ చెప్పేసాను బండి పోతలేరా అంటే ఆడే
ఈ ఒక గిత్తను 1,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1.30కి ఇక్కడ సేల్ అయిపోతాయి. నంబర్ అంటే ఇయ్యట్లేదు. మంచి గిత్తలు 1,30,000 చెప్తున్నారు. ఇతనంటే యజమాని ఎవరు లేరు ఇక్కడ, అతని నంబర్ ఇయ్యడు. మనం కనుక్కున్నా కానీ ఎద్దుల యజమాని నంబర్ ఇయ్యడు. అందుకే ఒక వీడియోలో చూపిస్తున్నా, చూడొచ్చు.
ఈరోజు వచ్చేసి మార్కెట్లో హెవీగా లేవు, 130 మార్కెట్ కొంచెం డల్గా ఉంది మార్కెట్.
నువ్వు చేసే ఇది చేస్తావు ఇంకా.
పట్టు ఐదుకి ఇస్తావా? ఐదుకి ఇస్తావా?
నువ్వు అన్నం కాడికే పోలే.
దేనికి పంప ఇంకా నువ్వైనా కానీ ఐదుకి అంటే ఐదుకి
పోలే. పోలేడు నా మాట
ఐదుకి ఇస్తాను, ఐదుకి ఐదుకి ఇస్తాను ఇంకా.
ఊకే చూసుకో, ఊకే అందరు కొనేట్లేరు, ఊకే పెట్టుకో.
అందరు కొంటారు, కొనందనే సంతకు వచ్చిండ్రా.
ఇవి కూడా సేల్ అయిపోయినా ఫ్రెండ్స్ 1 లక్షకు 1 లాక్ సేల్ అయిపోయినాయి. ఏం చెప్పిన పెద్దనా? ఏం చెప్పినా? 1,30,000 ఫ్రెండ్స్. మళ్ళీ చూడొచ్చు, తాత నంబర్ లేదంట.
అది ఎద్దులు ఆడుతుంటే అక్కడ మాకు చేస్తే మరి మేము ఏం చేయాలి?
చూసుకోవచ్చు, ఈ యొక్క సీమ గిత్తను 60,000కైతే కొనుగోలు చేశారు ఆంధ్రాకు. చూడండి, ఇది ఒంగోలు గిత్త, రెండు కాంబినేషన్లో ఉన్నాయి. ఈరోజు మార్కెట్కి అయితే హెవీగా రాలేదు, లైట్గా వచ్చాయి. సరే ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో మరొక సోమవారం జరిగేటటువంటి ప్రతి సోమవారం జరిగేటటువంటి రాయచూర్ మార్కెట్ వీడియోస్ మళ్ళీ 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 ముందు సోమవారం కూడా చేస్తూ ఉంటా. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. It wish Shiva YouTube channel. Thank for watching. Please subscribe to Shiva date YouTube channel friends. ఈరోజు అయితే మార్కెట్కి హెవీగా రాలేదు, అలా అలా ఉన్నాయి.
మనం వీడియో చూసినటువంటి గిత్తలు సేల్ అయిపోయినాయి. చూడొచ్చు, 1,10,000 అడిగారు కదా, ఆ గిత్తలు సేల్ అయిపోయినాయి.